అంటే ఒక డిస్కషన్ జరుగుతుంది ఆయన ఎవరో మీకు తెలుసు నేను ఎవరో మీకు తెలుసు ఆ డిస్కషన్ ఏంటంటే ఎవరైనా ఎవరైనా అంటే సూసైడ్ ఆలోచన రావడం కావచ్చు లేకపోతే ఒక మనిషి పతనం దీనికి కారణం ఏంటి ఇవాళ మార్నింగే నేను ఒక ఆయనతో మాట్లాడుతూ అన్ని మీద ఉన్న ప్రేమ ఉద్యోగం మీద ఉన్న ప్రేమ నీ దేహం మీద లేదు హార్ట్ అటాక్ వచ్చిందండి నాట్ కేరింగ్ ఇప్పుడు అంత రెస్ట్లెస్ గా పనిచేసి హార్ట్ అటాక్ తెచ్చుకుంటే నీ పిల్లల్ని ఎవరు చూస్తారు నీ పేరెంట్స్ ఎవరు చూస్తారు నీ వైఫ్ ఎవరు చూస్తారు కాబట్టి నేనేం సెల్ఫ్ ఇది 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 ప్రపంచంలో అన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే ప్రేమ కలిగి ఉండడం ప్రేమ రావాలంటే ఏం చేయాలి వాడు నాలా టోడే అనిపించాలి అలా అని ఫీల్ అయ్యవని పండితుడు అంటారు సమలోష్టాత్మకాంచర్వభూతూ స పండి

ఆ వేరు మూడ్ ఉండడం మన అందరం ఒక తల్లి వేరు అనుకున్నప్పుడు వాడు వేరు ఎలా అయ్యాడు కదా నేను చాలాసార్లు చెప్తాను మన మూడ్ ఎలా ఉంటాడు హ్యూమన్ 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 ఒక్క గోళం పాస్పెటర్